పెరుగు బకెట్ లాస్ట్ పెట్టు రసం పక్కన. వంకాయ దాంట్లోకి.
పోవాలా? పోయొచ్చా? రా. ఏం?
అట్టే బా అట్టే బా.
సన్నది చాడు.
ఇద్దరు.
మేము ఈ పోరెడ్డి సుజాత ఫౌండేషన్ తరపున ఈరోజు మా అమ్మగారి నాలుగో వర్ధంతి. మేము ప్రతి సంవత్సరము మా తండ్రి పోరెడ్డి నరసింహారెడ్డి స్థాపించిన ఈ ఫౌండేషన్ తరపున ప్రతి సంవత్సరము పేదలకి దాదాపు ప్రతి సంవత్సరం వెయ్యి మంది పైన అన్నదానం చేస్తానున్నాం. ప్రతి కార్యక్రమం కానీ ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడే విధంగా కానీ అన్ని రకాలుగా చేస్తూనే ఉంటాం మనం. సో ఈ ఈరోజు కూడా ఈ మా మమ్మీ నాలుగో వర్ధంతి తరపున మేము వెయ్యి మంది పైన ఈరోజు అన్నదాన కార్యక్రమం అరేంజ్ చేయడం అయినది. సో ప్రతి సంవత్సరం కూడా ఇంకా ముందు కూడా కంపల్సరీగా మేము ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. నేను కానీ మా తమ్ముడు కానీ మేము మా తండ్రి గారి ఆశయ ఆశయాల కోసము మేము ప్రతి సంవత్సరము ఇంకా ముందు కూడా జరుగుతూనే ఉంటానే ఉంటుంది.